హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel V R vlogs and kitchen. అందరు ఎట్లున్నారో, మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. సో ఈరోజు మన వీడియో ఏంటంటే మళ్ళీ ఇంకొక కిచెన్ టిప్తో అయితే మీ ముందుకి వచ్చేసాను. అదేంటి అనుకుంటున్నారా? ఆల్మోస్ట్ అర్థమైపోయే ఉంటుంది. How to clean mixer jars and mixie. So ఇది కంప్లీట్గా మీకు డీటెయిల్గా చెప్పాలనుకుంటున్నాను. సో మనం ఎప్పుడూ క్లీన్ చేసుకుంటాము, బట్ డీప్గా అయితే ఎవరు క్లీన్ చేయరండి. ఎప్పుడు చేయాలంటే కొంచెం టైంతో కూడుకున్న పని కాబట్టి ఎక్కువ చేయలేరు. సో వీటి కింద మొత్తం జిడ్డు గారి పట్టి ఉంటుంది కదా, అది కూడా ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూసేయండి. ఫస్ట్లీ పొయ్యి పైన ఒక మూడున్నర లీటర్ల వాటర్ తీసుకున్నాను నేను. ఇవి కొంచెం వేడయ్యాక ఇందులోకి టూ టేబుల్ స్పూన్ సర్ఫ్, అదే అండి డిటర్జెంట్ పౌడర్ అంటారు కదా, ఏదైనా యూజ్ చేసుకోవచ్చు అది. అలాగే రెండు టీ స్పూన్ల సోడా, బేకింగ్ సోడా, వంట సోడా అంటారు కదా, అది యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వీటిని బాగా మరగనివ్వాలండి. సో అంటే మూత పెట్టుకున్నా పర్లేదు కానీ పొంగుతుంది కాబట్టి నేనైతే మూత పెట్టుకోకుండానే ఈ విధంగా మరిగించుకున్నాను. సో ఈ విధంగా మరిగిన తర్వాత ఇందులోకి రెండు టీ స్పూన్ల ఉప్పు యాడ్ చేసుకోవాలండి. సో నేను యూజ్ చేసే టీ స్పూన్ కొంచెం చిన్నది కాబట్టి త్రీ టీ స్పూన్స్ యూజ్ చేశాను నేను ఉప్పు. సో రెండు అయితే సరిపోతుంది. తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు కొంచెం మరిగించుకోవాలండి. సో ఈ విధంగా ఐదు నిమిషాలు మరిగిన తర్వాత ఇందులోకి వైట్ వెనిగర్ అని దొరుకుతుంది మనకి మార్కెట్స్లో, అది తీసుకొచ్చుకొని ఇలా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి, ఒక టీ గ్లాస్ అంతా. సో ఇలా ఎందుకు ఒకేసారి యాడ్ చేసుకోకూడదంటే ఇది పొంగుతుంది కాబట్టి కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటే బెటర్ అనమాట. సో ఈ విధంగా ఇదంతా యాడ్ చేసుకున్న తర్వాత మరి కొంచెం సేపు మరిగించుకోవాలండి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మరిగించుకుంటే సరిపోతుంది. సో కొంచెం ఇది యాడ్ చేయడం వల్ల అన్నీ మిక్సప్ అయిపోయి నురుగులాగా కూడా వస్తుందండి మనం స్టవ్ ఆఫ్ చేసుకునే వరకు. ఇట్లాంటి ఎక్స్పెరిమెంట్స్ ఏంటంటే మనం యూస్ అంటే ఫుడ్ ప్రిపేర్ చేయడానికి యూస్ చేయని గిన్నెలలో చేస్తే బెటర్. ఎందుకంటే మనం యూస్ చేసే వాటి వల్ల వీటికి కొంచెం మచ్చులు అట్లా ఇట్లా పడే ఛాన్సెస్ ఉంటుంది. సో నేనైతే ఇదంతా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత ఈ మిక్సర్ జార్స్ మూతలు, ఆ రబ్బర్ అవన్నీ నాకు ఒకే గిన్నెలో పెద్ద గిన్నెలో పట్టలేదు కాబట్టి రెండిట్లో వేసుకున్నాను అనమాట. సో వెంటనే వాటర్ పోయకుండా కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ ఆగి వాటర్ పోసాను, మనం ప్రిపేర్ చేసుకున్న వాటర్. సో కింద అంతా మునిగే వరకు, అంటే ఆ కింద చెప్పాను కదా జిడ్డు పార్ట్, అదంతా మునిగే వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. అలాగే లోపల కూడా బ్లేడ్స్ అన్ని క్లీన్ చేసుకోవాలి కాబట్టి లోపల కూడా వాటర్ యాడ్ చేసుకోవాలి. సో మూతలు, రబ్బర్ ఇవన్నీ అయితే మునిగేంత వరకు యాడ్ చేసుకున్నానండి నేను. సో ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత వీటిని ఒక అరగంట నానబెట్టుకుంటే తర్వాత క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. సో వాటికి ఉన్న జిడ్డంతా ఆల్మోస్ట్ ఆ వాటరే అబ్జర్వ్ చేసుకుంటుంది, మనకి ఎక్కువ టైం పట్టదు క్లీన్ చేయడానికి. సో వీటిని అయితే అరగంట పక్కన పెట్టేసుకుందాం. ఈ గ్యాప్లో మనము మిక్సీని ఎలా క్లీన్ చేయాలో చూద్దామండి. సో మనం అక్కడ యాడ్ చేసిన వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్లో కొన్ని వాటర్ తీసుకొని మనం ఒకటి పాడైన టూత్ బ్రష్తో ఈ విధంగా ఆ వాటర్ని మిక్సీపై ఇలా రబ్ చేస్తూ అప్లై చేయాలన్నమాట. ఒకేసారి పోయకూడదండి. ఒకేసారి పోయడం వల్ల మిక్సర్ లోప మిక్సీ లోపలికి వాటర్ అనేవి పోయి పాడైపోతుంది త్వరగా. సో నాకైతే ఇలా జిడ్డు జిడ్డుగా ఉంది అండి. క్లీన్ చేసిన తర్వాత ఎలా ఉందో చూసేయండి మీరు. సో వీడియోలో చూపించిన విధంగా ఇలా రబ్ చేస్తూ అప్లై చేసుకొని ఒక టూ మినిట్స్ తర్వాత వెట్ క్లాత్ లేదంటే పొడి క్లాత్ అయినా పర్లేదు, క్లీ వెట్ క్లాత్ అయితే ఏంటంటే కొంచెం నీట్గా అయిపోతుంది అనమాట. నేను ఇంకా క్లాత్ తీసేసుకొని క్లీన్ చేసేసాను. నేనైతే నార్మల్ క్లాత్ యూజ్ చేశాను. నాకు ఎక్కువ జిడ్డు ఏం లేదు కదా ఇందులో, అందుకే నార్మల్ క్లాత్ తోటే క్లీన్ చేసేసాను. బట్ ఎక్కువ జిడ్డు ఉన్న వాళ్ళైతే వెట్ క్లాత్ తీసుకొని క్లీన్ చేసేయండి. బట్ వాటర్ మాత్రం పోయకూడదు, ఎందుకంటే లోపలికి వాటర్ పోతే ఈ మిక్సీ అనేది పాడైపోతుంది అనమాట. సో ఒకవేళ ఇలా ఇప్పుడు నేను చూపిస్తున్న దగ్గర మీకు డస్ట్ పోలేదంటే టూత్ పిక్ యూజ్ చేసి క్లీన్ చేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుందండి. సో నాకైతే అక్కడ ఏం డస్ట్ లేదు, క్లీన్ అయిపోయింది కాబట్టి టూత్ పిక్ యూజ్ చేయలేదు. చూసారా ఎంత నీట్గా అయిపోయిందో నా మిక్సీ అయితే. సో ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల మనకి ఈజీ అయిపోతుంది, మిక్సీ కూడా చాలా రోజులు వర్క్ చేస్తుంది. నేను చూడండి వైర్ కూడా ఆ విధంగానే ప్లగ్ కూడా క్లీన్ చేసేసాను, చాలా బాగా నీట్గా అయిపోయినాయండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని హాఫ్ అన్ అవర్ తర్వాత మనము ఈ మిక్సర్ జార్స్ ఇవన్నీ ఒకసారి చూద్దామండి. కరెక్ట్ హాఫ్ అన్ అవర్ ఉంచానండి నేను, టైం చూసుకొని మరీ ఉంచాను. సో ఇప్పుడైతే నేను ఫస్ట్ ఈ క్యాప్ అనేది క్లీన్ చేస్తాను, ఎందుకంటే మీకు ఈజీగా అర్థమైపోతుంది. సో ఒకసారి చూడండి, చేయితోటి నేను జస్ట్ ఇలా అన్నాను వీడియోలో చూపించిన విధంగా, అది ఎంత ఈజీగా పోయిందో అసలు. నేను అసలు ఏం ప్రెషర్ పెట్టకుండానే బ్రష్ కూడా చేసేసానండి. అసలు ప్రెషరే అవసరం లేదు, ఈజీగా పోయింది డస్ట్ అనేది. వర్క్ అయి అవుతుందన్నమాట ఈ టిప్. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా, ఈజీగా ఉంది. బట్ ఇది నాకు వచ్చిన మిక్సర్ జార్ క్యాప్స్ అయితే కొంచెం గట్టిగా ఉండడం వల్ల వేడి వాటర్ అయితే ఓకే అనిపించింది. బట్ ఇంకా సెన్సిటివ్ ఉండి ప్లాస్టిక్ ఉంటాయి, అవైతే కొంచెం దగ్గరికి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. కొంచెం చూసుకొని చేసుకోండి. ఒకవేళ దగ్గరికి వస్తాయి అనిపిస్తే నార్మల్గా బ్రష్తో అప్లై చేసుకోండి వాటర్. మనం మిక్సీకి ఎలా అయితే అప్లై చేసామో అలా అలా అప్లై చేసుకొని పక్కన పెట్టేసుకొని కాసేపు అయ్యాక రబ్ చేస్తే ఈ డస్ట్ అనేది క్లీన్ అయిపోతుంది. బట్ మనకి ఈజీ మెథడ్లో కావాలి అనుకుంటే ఇలా, అంటే ఈజీ మెథడ్ అని ఏం లేదు, అది కూడా ఈజీయే, కానీ కొంచెం ప్రెషర్ పెట్టాల్సి ఉంటుంది. ఇదైతే ఇంకా ఈజీ అయిపోతుంది అనమాట, అందులో నానుతుంది కదా. సో నేనైతే ఇంకా క్యాప్ క్లీన్ చేసి వాష్ చేశాను. చూడండి కొత్త దాంట్లో ఎంత బాగుందో, మెరిసిపోతుందండి, చాలా బాగుంది, నాకైతే నచ్చింది. మీకు అర్థమైపోతుంటుంది ఆల్మోస్ట్. సో తప్పకుండా ట్రై చేసుకోవచ్చు టిప్పు. ఇప్పుడైతే నేను రబ్బర్ కూడా క్లీన్ చేసేస్తున్నాను. అందులో ఎక్కువ ఫంగస్ లాగా తయారైపోతుందండి మనం క్లీన్ చేయకపోతే, తర్వాత మళ్ళీ మనకే ప్రాబ్లం అయిపోతుంది. కాబట్టి నీట్గా క్లీన్ చేసుకోవడమే బెటర్. బట్ ఈ రబ్బర్ ఏంటంటే వాటర్లో వేయడం వల్ల, వేడి నీళ్ళల్లో వేయడం వల్ల గట్టిగా అయిపోతుంది కాసేపు అయ్యాక మనం వాష్ చేశాక. తర్వాత అది మూతకు పట్టకపోవచ్చు, బట్ మళ్ళీ ఒకసారి వేడి నీళ్ళలో వేసి పెట్టేసుకుంటే ఈజీగా పెట్టేసి పట్ పడుతుంది అనమాట. సో ఇప్పుడైతే నేను మిక్సర్ జార్ని క్లీన్ చేస్తున్నాను. సో ఇది కూడా నాకు ఈజీగా అయిపోయిందండి. నాకు అంటే ఈ కొంచెం మూలలకి ఇలా బ్రష్తో క్లీన్ అవ్వలేదు, సో నేను టూత్ పిక్తో అలాగే స్పూన్తో క్లీన్ చేశాను అనమాట. ఒక్కొక్క దగ్గర స్క్రబ్బర్ కూడా యూజ్ చేశాను. అంటే నాకు బ్రష్ అంటే కొంచెం టైం పడుతుంది అనేసి స్క్రబ్బర్ కూడా యూజ్ చేశాను. బట్ ఓకే అండి, దేంతో క్లీన్ చేసినా ఈజీగానే పోతుంది, ప్రెషర్ అవసరమే లేదు అసలు. ఈ మిక్సర్ జార్స్ అయితే నేను తీసుకున్నప్పటి నుండి ఇంతవరకు డీప్గా అయితే ఎప్పుడు క్లీన్ చేయలేదండి, ఇదే ఫస్ట్ టైం చేస్తున్నా. నేను తీసుకొని త్రీ ఇయర్స్ అవుతుంది, అంటే మా పెళ్ళైన కొత్తలో తీసుకున్నాము. ఇంతవరకు అయితే డీప్ క్లీన్ చేయలేదు. ఇప్పుడు కొంచెం ఎందుకో చూడాలనిపిస్తలేదు వాటిని, కొంచెం జిడ్డు పట్టేసింది అనమాట వెనకాల సైడ్. సో క్లీన్ చేద్దాము, మీతో కూడా షేర్ చేసుకుందాము, యూజ్ అవుతుంది కదా అందరికీ అన్నట్టుగా చేస్తున్నాను అనమాట. మీలో ఎవరైనా అంటే నార్మల్గా అందరూ ఉమెన్స్ కొందరు జాబ్స్ చేస్తారు, కొందరు ఇంట్లో ఉంటారు. ఇంట్లో ఉన్న వాళ్ళకంటే ఈజీగా టైం సెట్ అయిపోతుంది. బట్ ఆఫీస్ అట్లా వెళ్ళే వాళ్ళకైతే ఇబ్బంది ఉంటుంది కదా మనం డీప్గా క్లీన్ చేసుకోవడానికి. సో అలాంటప్పుడు మీకు ఒక వన్ అవర్ టైం దొరికితే ఖచ్చితంగా ఇది ఫాలో అవ్వండి, చాలా యూస్ఫుల్ ఉంటుందని చెప్పొచ్చు. సో నాకైతే బెటర్ అనిపించింది, మీకు కూడా అర్థమవుతుంది ఈ వీడియో ఎండింగ్ చూస్తే.
ఫైనల్గా నేనైతే వాష్ చేశానండి ఇది మిక్సర్ జార్ని. చూడండి, మీకు అర్థమైపోయి ఉంటుంది, ఆల్మోస్ట్ జిట్టు అంతా పోయింది హండ్రెడ్ పర్సెంట్. సో కొత్త దానిలో అయిపోయిందండి. నేను తీసుకున్నప్పుడు ఏ కలర్ అయితే చూసానో ఆ కలర్లోకి వచ్చేసింది. అసలు కొంచెం కూడా జిడ్డు కనిపించట్లేదు బయటకైతే. ఇంకా బ్యాక్ సైడ్ కూడా నీట్గా అయిపోయింది. చాలా నచ్చింది నాకైతే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. సో చూసారు కదా, అసలు జిడ్డు అనేదే లేదు. సో ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్ అనేది లేకుండా ఒక డ్రై క్లాత్ ఉంటుంది కదా, దాంతో మనం మంచిగా నీట్గా తుడిచేసుకోవాలన్నమాట అన్నింటినీ. ఎందుకంటే ఆ వాటర్ ఉంటే ఆ వాటర్ మరకలే మళ్ళీ పట్టేసి అదే మార్క్స్ ఉండిపోతాయి. సో అవన్నీ ఉండకుండా మంచిగా నీట్గా తుడిచేసుకుంటే మిక్సర్ జార్స్ అనేవి నీట్గా ఉంటాయి, ఎక్కువ రోజులు మనకి వర్క్ చేస్తాయి అన్నమాట. సో వీటికి లైఫ్ ఉంటుందని చెప్పొచ్చు. సో మిక్సీ మిక్సర్ జార్స్ ఎలా క్లీన్ చేయాలో చూసారు కదా. సో వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అలాగే మీకు ఇంకేమైనా టిప్స్ కావాలంటే కామెంట్స్లో సజెస్ట్ చేయండి నాకు కూడా. సో మన ఛానల్ని అయితే ఎంకరేజ్ చేయండి. Thanks for watching.